Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, పై మన యొక్క స్పందన ఎలా ఉండాలి అనేది తెలుసుకుందాము. బైబిల్పై మన స్పందన ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి
వాక్య భాగము మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక 4వ
అధ్యాయము 13వ వచనము.
చదువుటయందును హెచ్చరించుటయందును
బోధించుటయందును జాగ్రత్తగా ఉండుము అని వాక్యం మనతో మాట్లాడుతుంది.
వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, నేను వచ్చు వరకు
చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము అని
వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు.
బైబిల్ను మనము నిత్యము కూడా చదివేటువంటి వారంగా ఉండాలి. చదువుట యందు, అదేవిధంగా హెచ్చరించుట యందు, బోధించుట యందు మనము జాగ్రత్తగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది.
బైబిల్ పై మన స్పందన ఏంటంటే, బైబిల్ను మనము నిత్యము కూడా చదువు
వారంగా ఉండాలి. బైబిల్ మనము వారంగా ఉండాలి. అదేవిధంగా మనము యెహోషువ 8వ అధ్యాయము 35వ వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోషువ సర్వ సమాజమునెదుట మోషే ఆజ్ఞాపించిన వాటన్నిటిలో చదవక విడిచిన మాట ఒకటియు లేదు
వివరిస్తుంది. మోషే ఏవైతే ఆజ్ఞాపించాడో అవన్నిటినీ కూడా ఇశ్రాయేలు యొక్క సర్వ సమాజం ఎదుట
యెహోషువ చదివినట్టుగా మనము చూస్తున్నాము. అందులో ఒక్కటి కూడా విడిచి, ఒక్క మాట కూడా విడిచినట్టుగా లేదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము బైబిల్ని ఉన్నది ఉన్నట్లుగా అది కంప్లీట్గా చదివేటువంటి వారంగా మనము ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే మనము యెషయా 34వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. బైబిల్ను మనము పరిశోధించాలి. మనము దేవుని యొక్క వాక్యాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ని మనము పరిశోధించి చదవవలసిన వారమై ఉంటున్నాము. మొదటిగా మనము చదవాలి. రెండవదిగా చూసినట్లయితే దాన్ని మనము పరిశోధించేటువంటి వారంగా ఉండాలి. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని వాక్యము మనకి వివరిస్తుంది వాక్యమైన దేవుడు. కనుక మనము బైబిల్ని పరిశోధించి చదివేటువంటి వారంగా ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే మనము కీర్తనలు 119వ అధ్యాయము 97వ వచనం ఒకసారి చూద్దాము. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియంగా ఉంది. ధర్మశాస్త్రాన్ని, బైబిల్ని మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని, అదేవిధంగా బైబిల్ని మనము ప్రేమించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. చదవాలి, అదేవిధంగా పరిశోధించాలి, అదేవిధంగా వాక్యాన్ని మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియంగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను అంటుంది వాక్యము.
119వ కీర్తన 160
వచనంలో చూసినట్లయితే, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు అని వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. ధర్మశాస్త్రాన్ని, బైబిల్ని మనం ఎప్పుడైతే చదువుతామో, ఎప్పుడైతే మనము ప్రేమిస్తామో అప్పుడు మనకి నెమ్మది కలుగుతుంది అని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక బైబిల్ని మనము మొదటిగా చదవాలి, రెండవదిగా పరిశోధించాలి, మూడవదిగా దాన్ని ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. నాలుగవదిగా చూసినట్లయితే మొదటి యోహాన్ రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం ఒకసారి మనము చూద్దాము. వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను అని వాక్యము వివరిస్తుంది.
ఆయన వాక్యము ఎవడు
కొనును వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను అని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుని వాక్యమందు మనము విధేయత చూపేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యము మీద మనము విధేయతను చూపించేటువంటి వారం ఉండాలి. ఎవడైతే వాక్యాన్ని గైకొన్నో వానిలో దేవుని చిత్తము నిజముగా పరిపూర్ణమైంది అని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుని యొక్క వాక్యానికి మనము విధేయత చూపేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మనము యూదా పత్రిక 3వ అధ్యాయం చూసినట్లయితే, ప్రియులారా మనందరికీ 3వ వచనము, యూదా పత్రిక 3వ వచనము చూసినట్లయితే, ప్రియులారా మనందరికీ కలిగెడు రక్షణ గూర్చి మీకు రాయవలనని విశేషాసక్తి కలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మును వేడుకొంచు మీకు రాయవలసి వచ్చును అని ఇక్కడ వాక్యము మనతో మాట్లాడుతుంది. ఏమని? పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడినటువంటి బోధ నిమిత్తము మీరు పోరాడవలసి ఉన్నది అని మిమ్మల్ని వేడుకొంచున్నాను అంటుంది వాక్యము. కనుక మనము వాక్యము నిమిత్తము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. పరిశుద్ధ గ్రంథము నిమిత్తమై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. దేవుని నిమిత్తమై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. మనకు అప్పగించబడినటువంటిది పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన ఈ యొక్క బోధ నిమిత్తము, ఈ యొక్క బోధ నిమిత్తము మీరు పోరాడవలసి ఉన్నదని మిమ్మల్ని నేను వేడుకొంచెం మీకు రాయుచున్నాను అంటున్నాడు. కనుక మనము పోరాడవలసిన వారమైంటున్నాము. చదవాలి దైవ వాక్యాన్ని, అదేవిధంగా పరిశోధించాలి, అదేవిధంగా ప్రేమించాలి, విధేయత చూపాలి, పోరాడవలసిన వారమై ఉంటున్నాము. మనము మరొక వచనం చూసినట్లయితే 2వ తిమోతిలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం చూసినట్లయితే, వాక్యంను ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు, ఖండించుచు, గద్దించుచు బుద్ధి చెప్పుము అంటుంది వాక్యము. రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనము. వాక్యాన్ని మనము ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. వాక్యాన్ని మనము ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. వాక్యాన్ని ప్రకటించుచు, అది సమయమందు అసమయమందు అన్ని సమయాలలో కూడా మనము దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. వాక్యాన్ని ప్రకటించుటకు మనము ప్రయాసపడేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా సంపూర్ణమైనటువంటి దీర్ఘశాంతంతో, సంపూర్ణమైనటువంటి దీర్ఘశాంతంతో మనము శాంతము కలిగి ప్రయాసపడుచు దేవుని వాక్యాన్ని ప్రకటించుచు, ఉపదేశించుచు, ఖండించుచు, గద్దించుచు బుద్ధి చెప్పుము అంటుంది వాక్యము. కనుక మనకి ఏదైనా తప్పు కనిపించినప్పుడు, ఏదైనా తప్పుగా మాట్లాడినప్పుడు ఖండించేటువంటి అధికారము, గద్దించేటువంటి అధికారము, బుద్ధి చెప్పేటువంటి అధికారము దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. ఉపదేశించుచు, ఉపదేశించుచు, మీరు ఖండించుచు, గద్దించుచు, ఇక్కడ బుద్ధి చెప్పుము అంటున్నాడు దేవుని వాక్యము. కనుక మనము ప్రకటించే వారంగా ఉండాలి, గద్దించే వారంగా ఉండాలి, ఖండించే వారంగా ఉండాలి, బుద్ధి చెప్పేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము ఉపదేశించుచు, ప్రకటించుచు, కనుక వాక్యాన్ని మనము ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మత్తయి సువార్త 13వ అధ్యాయము 22వ వచనం ఒకసారి మనము చూసినట్లయితే, మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించుననెను. ఇక్కడ వాక్యము మనము వినువారమై ఉండాలి. వాక్యాన్ని మనము వినువారమై ఉండాలి. కనుక ఎప్పుడైతే మనము వాక్యము వింటామో, మంచి నేలలా పడినటువంటి విత్తనము వలె, మంచి నేల ఫలభరితమైనటువంటిదిగా, ఫలించేటువంటిదిగా మనము వాక్యము మన హృదయంలో ఆ విధంగా ఎప్పుడైతే నాటుకుంటామో, మనము వాక్యము వింటే, మనము దానిని గ్రహిస్తే, వాక్యమును విని గ్రహించినటువంటి వాడు అయ్యా సఫలుడై ఒకడు నూరంతలుగాను ఒకడు
ఒకడు ముప్పదంతలు
ఫలించును అని వాక్యము వివరిస్తుంది. కనుక వాక్యాన్ని మనము వినేటువంటి వారమై ఉండవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మత్తయి సువార్త 13వ అధ్యాయం 22వ వచనము మనము చూసినట్లయితే, ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును కనుక వాడు నిష్ఫలుడవును అని వాక్యము మనకి వివరిస్తుంది.
వాక్యాన్ని వినేటువంటి వారంగా కాదు, దాన్ని గ్రహించేటువంటి వారంగా కూడా ఉండాలి. మనము దాన్ని గ్రహించలేనట్లయితే ముండ్ల పొదలలో పడినటువంటి విత్తనము వలె వాక్యము వింటాడు, కానీ అది యొక్క ఐహిక విచారముల వలన, ధనమోహము వలన అది ఆ వాక్యము అణిచివేయబడి దాని ద్వారా నిష్ఫలులు అవుతారు అని వాక్యము వివరిస్తుంది. కనుక వాక్యాన్ని మనము వినాలి, అదేవిధంగా గ్రహించేటువంటి వారమై ఉండాలి. మనము వాక్యాన్ని వినాలి, చదవాలి, పరిశోధించాలి, ప్రేమించాలి, విధేయత చూపాలి. అదేవిధంగా మనము పోరాడాలి, ప్రకటించాలి, వినాలి, గ్రహించవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా కీర్తనలు 119వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే, నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అంటున్నాడు ఇక్కడ కీర్తనకారుడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు, నీ ఎదుట, దేవుని ఎదుట మనము పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నానని వాక్యము వివరిస్తుంది. మన హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని ఉంచుకొనవలసిన వారమై ఉంటున్నాము. మన హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ఉంచుకొనవలసిన వారమై ఉంటున్నాము. కనుక వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని మనము జీవించవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా కీర్తనలు 1వ అధ్యాయము 2వ వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు
మనకి వివరిస్తుంది. మనము యెహోవా ధర్మశాస్త్రం
ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. వాక్యాన్ని మనము ధ్యానించేటువంటి వారంగా ఉండాలి. వాక్యాన్ని మనము ధ్యానించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మనము యాకోబు పత్రిక 1వ అధ్యాయం 23వ వచనం చూసినట్లయితే, ఎవడైనను వాక్యమును వినువాడయ్యుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. సాత్వికంతో దేవుని యొక్క
అంగీకరించి
వాక్యానుసారంగా మనము ప్రవర్తించేటువంటి వారమై ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము సాత్వికంతో అంగీకరించి వాక్యాన్ని వినువారమై కాకుండా దాన్ని ఆచరించేటువంటి వారంగా, వాక్యానుసారంగా మనము ప్రవర్తించేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక బైబిల్పై మన యొక్క స్పందన ఏ విధంగా ఉండాలి అంటే, బైబిల్ను మనము నిత్యము కూడా చదవాలి, అదేవిధంగా పరిశోధించాలి, అదేవిధంగా ప్రేమించాలి. ప్రేమించడంతో పాటు విధేయత మనము చూపవలసిన వారమై ఉంటున్నాము. ప్రేమించాలి, విధేయత చూపాలి, పోరాడాలి, ప్రకటించాలి, వినాలి, గ్రహించాలి, హృదయంలో వాక్యాన్ని మనము ఉంచుకోవాలి, దాన్ని ధ్యానము చేయాలి, సాత్వికంతో దాన్ని అంగీకరించి మనము వాక్యానుసారంగా ఈ లోకంలో ప్రవర్తించాలి. బైబిల్ను ఆ విధంగా మనము ఎప్పుడైతే మనము ప్రేమిస్తామో, మనము ధ్యానిస్తామో, మనము విధేయత చూపుతామో, మనము పరిశోధిస్తామో, దేవుడు వాక్యము వివరిస్తుంది నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఆశీర్వదిస్తాను అని. కనుక దేవుని యొక్క ఆశీర్వాదాలు మనము పొందుకోవాలంటే వాక్యాన్ని చదివి, పరిశోధించి, ప్రేమించి, విధేయత చూపి, దానికోసము పోరాడుచు, ప్రకటించుచు, మనము వినగలిగి, అదేవిధంగా గ్రహించి, హృదయంలో వాక్యాన్ని ఉంచుకొని ధ్యానిస్తూ వాక్యానుసారంగా మనము నడుచుకోవాలి. ఈ విధంగా నడుచుకున్నటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో మంచి నేలలో విత్తబడినటువంటి వాక్యము వలె విత్తబడును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవిద్దాము కాక. ఆమేన్.